క్రైస్తవులమైన మనము ఆత్మీయంగా ఎదిగాము అని గుర్తించటకు మరో సూచికను చూడబోతూ ఉన్నాం. అదే దేవునిని మనలో చూచుట, దేవుని పైనే దృష్టి ఉంచుట. క్రైస్తవులు అంటే పరిశుద్ధాత్మను వరముగా పొందినవారు. పరిశుద్ధాత్మ అంటే త్రిత్వములో ఒకరు. అపోస్తల కార్యములు 2:38, యోహాను సువార్త 14:17. పరిశుద్ధాత్మ అంటే దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ అంటే క్రీస్తు ఆత్మ, రోమా 8:9. ఇప్పుడు క్రైస్తవులు అంటే యేసు ప్రభువును, తండ్రి అయిన దేవుణ్ణి, పరిశుద్ధాత్మ అయిన దేవుణ్ణి, క్లుప్తంగా త్రిత్వమైన దేవునిని తమలో కలిగి ఉన్నవారు. నోటి మాటతో సర్వ సృష్టిని కలుగజేసిన దేవునిని తమలో కలిగి ఉన్నవారే క్రైస్తవులు. ఏ స్థాయి వారైనను సరే, అంటే సాధారణ విశ్వాస స్థాయి నుంచి పైనున్న అత్యధిక ఆత్మీయ ఆధిపత్యము కలిగిన స్థాయి కలిగిన వారందరూ దేవునిని తమలో తమతో కలిగి ఉన్నవారే. ఇప్పుడు మనము ఈ క్రింది ప్రశ్నల సమాధానాన్ని బట్టి మన ఆత్మీయ స్థాయిని అంచనా వేసుకుందాం. దేవునిని కలిగిన మనము పేదవారమా? చాలాసార్లు అటు విశ్వాసులు ఇటు దైవజనులు మేము పేదవారము, చిన్నవారమనే మాటలు వాడుతూ ఉంటారు. వాస్తవానికి పేదరికము ఆత్మీయతలో, ఆత్మీయ గ్రహింపులో, అదృశ్యమైన వాటిని చూచుటలో, మనలో ఉన్న దేవునిని చూచుటలో, దేవుని యొక్క ఔన్నత్యాన్ని గొప్పతనాన్ని చూచుటలో, మరియు మనలో ఉన్న దేవునిని బట్టి మన ఆధిక్యతను చూచుటలో మనము పేదవాళ్ళము. దయచేసి క్రైస్తవులైన మనము ఎప్పుడు కూడా పేదవారమనే మాటలు వాడటము సరి అయినది కాదు. మీలో దేవుడు ఉన్నాడు, మీరు పేదవాళ్ళము అంటున్నారంటే మీలో ఉన్న దేవుణ్ణి పేదవాళ్ళం చేస్తున్నారనే అర్థము. ఆత్మీయ ఎదుగుదల ఉన్నవారు తమలో దేవుణ్ణి చూస్తారు, దేవుని శక్తి సామర్థ్యాలను అర్థం చేసుకుంటారు, దేవుని వైపే చూస్తారు, మానవుల వైపు చూడరు, దేవుని స్థాయిని స్థానాన్ని దిగజార్చరు. అంతకు మించి దేవుడు తమలో ఉన్నాడని సంతోషంగా, ధైర్యంగా ప్రతి పరిస్థితిని బట్టి స్తుతిస్తూ ఇతరుల కోసం ప్రార్థించేవారుగా, ఇతరులకు ఇచ్చేవారుగా, ఇతరులకు సహాయం చేసేవారుగా ఉంటారు. అవసరం వస్తే తమలో ఉన్న దేవుణ్ణి చూచేవారుగా, ఆశ్రయించేవారుగానే ఉంటారు. అప్పుడు అద్భుతాలు దేవుడు చేస్తాడు, లేదా తన ప్రజల ద్వారా చేస్తాడు. మానవుల వైపు చూడరు, మానవులను ఆశ్రయించరు, మానవులను యాచించరు. ఈ విషయాల్లో మన అనుభవాన్ని బట్టి మన ఆత్మీయ స్థాయిని మనము అంచనా వేసుకోవచ్చు. God bless you. Thank you.